స్పెషల్ సీఎస్ అరవింద్ కుమార్ కు మెమో జారీ అయింది. ఫార్ములా ఈ సీజన్ 10 నిర్వహణ ఒప్పందంపై అరవింద్ కుమార్ ను వివరణ కోరింది ప్రభుత్వం. ఏ నిబంధనల ప్రకారం 50 కోట్లు మంజూరు చేశారని ప్రభుత్వం ప్రశ్నించింది. వారం రోజుల్లో వివరణ ఇవ్వాలంది తెలంగాణ సర్కార్. గత ప్రభుత్వంలో మున్సిపల్ సెక్రటరీగా, హెచ్ఎండిఏ కమిషనర్గా పనిచేశారు అరవింద్. ఫార్ములా ఈ 9, 10 సీజన్లకు ప్రభుత్వంతో ఎఫ్పీబీ ఒప్పందం కుదుర్చుకుంది. దీనిపైనే మెమో జారీ అయింది. స్పెషల్ సీఎస్ అరవింద్ కుమార్ కి ఇచ్చిన మెమో మీద మా సీనియర్ కరెస్పాండెంట్ విద్యాసాగర్ మరిన్ని వివరాలు అందిస్తారు. విద్యాసాగర్, క్యాబినెట్ కు తెలియకుండానే, ప్రభుత్వ అనుమతి లేకుండానే ఫార్ములా ఈ రేస్ కు అరవింద్ కుమార్ 50 కోట్లు నిజంగానే మంజూరు చేశారా?
ఎస్, ఫార్ములా ఈ నిర్వహణ ఒప్పందం ఏదైతే ఉందో అది స్పెషల్ చీఫ్ సెక్రటరీ అరవింద్ కుమార్ మెడకు ఉచ్చుగా బిగుస్తుందని అనుకోవాలి. ముఖ్యంగా ఈ ఏదైతే గత ఏడాది నిర్వహించినటువంటి ఫార్ములా ఈ రేస్ సీజన్ 9కి సంబంధించినటువంటి ఒప్పందమే కాదు, ఈ ఏడాది జరగాల్సినటువంటి సీజన్ 10 ఒప్పందం, ఈ రెండు కూడా ఒక లాంగ్ టర్మ్ ఒప్పందం ఎలా కుదుర్చుకున్నారో అది కూడా ఒక ప్రమోటర్గా ప్రైవేటు సంస్థకు ఇచ్చినప్పుడు దానికి సంబంధించినటువంటి లాభ నష్టాలు బేరీజు వేసుకొని ఒక విధానపరమైనటువంటి నిర్ణయం తీసుకోవాల్సిన విషయంలో మీరు హెచ్ఎండిఏ కమిషనర్గా మీరే ఎలా నిర్ణయం తీసుకున్నారు, కాంపిటేటివ్ అథారిటీ అనుమతి ఉందా లేదా, ఇలా మొత్తము 9 అంశాలకు సంబంధించి కూడా స్పెషల్ చీఫ్ సెక్రటరీ ప్రస్తుతం డిజాస్టర్ మేనేజ్మెంట్లో సెక్రటరీగా ఉన్నటువంటి అరవింద్ కుమార్కు రాష్ట్ర ప్రభుత్వం మెమో జారీ చేసింది. 7 రోజుల్లోగా వివరణ ఇవ్వాలి. 9 అంశాలకు సంబంధించినటువంటి వివరణ సంతృప్తిగా లేకపోతే మాత్రం చర్యలు తీసుకుంటామంటూ కూడా స్పష్టం చేసింది. ఒకవేళ వివరణ ఇవ్వకపోయినప్పటికీ కూడా అందుబాటులో ఉన్నటువంటి రికార్డ్స్ ఆధారంగా కూడా చర్యలు తప్పవంటూ కూడా హెచ్చరించినటువంటి పరిస్థితి నెలకొంది. ముఖ్యంగా ఫార్ములా ఈకి సంబంధించి రేసు నిర్వహణ కోసము హెచ్ఎండిఏ ఏదైతే హుస్సేన్ సాగర్ తీరాన ఉన్నటువంటి స్ట్రీట్ సర్క్యూట్ను ఏర్పాటు చేసింది. దానికి సంబంధించి ట్రాక్ ఏదైతే రోడ్డు ఉంటుందో దాని నిర్వహణ కోసం 49, 46 కోట్ల రూపాయలను హెచ్ఎండిఏ రిలీజ్ చేసింది. దానికి అదనంగా ట్యాక్స్ మొత్తం 9 కోట్లు. ఈ 46 కోట్లు 9 కోట్లు ఈ మొత్తం 55 కోట్లకు సంబంధించిన వ్యవహారమే ఇప్పుడు కొంత చర్చనీయాంశంగా మారింది. ప్రభుత్వం ఒక నిదానపరమైన హ్యూజ్ అమౌంట్ని రిలీజ్ చేసేటప్పుడు డెఫినెట్గా దానికి క్యాబినెట్ అనుమతి కావాలి, దాని తర్వాత గవర్నర్ కూడా దానికి అనుమతి ఇవ్వాల్సిన సిచ్యువేషన్ ఉంది. కానీ అలాంటి ప్రొసీజర్ ఏది ఫాలో కాకుండా మీ అంతటా నిర్ణయం ఎవరు తీసుకున్నారు, దీన్ని ప్రొసీడ్ చేయమని చెప్పేసి ఎవరు ఆదేశాలు ఇచ్చారు అన్నటువంటి అంశాలను కూడా తెలపాలంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వము స్పెషల్ సిఎస్కి ఇచ్చినటువంటి ఆ మెమోలో పేర్కొని ముఖ్యంగా 9 అంశాలకు సంబంధించి కూడా ఒక ప్రైవేటు సంస్థకు సంబంధించి సీజన్ 9లో నిర్వహించిన తర్వాత అక్కడ జరిగినటువంటి డ్యామేజ్ కానీ లేకపోతే నష్టాలు కావచ్చు, లాభాలు కావచ్చు, వాటన్నిటిని అంచనా వేసుకున్న తర్వాతే రెండోసారి అగ్రిమెంట్ చేసుకోవాల్సి. కానీ ఒకేసారి లాంగ్ టర్మ్ ప్రొఫైల్గా 3 సంవత్సరాలకు కలిపినటువంటి ఒక అగ్రిమెంట్ ఎలా ఏ నిబంధనల ప్రకారం ఒప్పందం కుదుర్చుకున్నటువంటి అంశాలను కూడా లేవనెత్తడం జరిగింది. మొత్తంగా ఇప్పటికే ఎఫ్బిబి ఫార్ములా ఈకి సంబంధించినటువంటి ఆ సంస్థ కూడా నిర్వహణ మీద ఒప్పంద ఉల్లంఘనకు సంబంధించినటువంటి నోటీసు ప్రభుత్వానికి ఇచ్చినటువంటి నేపథ్యంలో ఈ ఒప్పంద ఉల్లంఘన నోటీసు వచ్చిన తర్వాత అసలు గతంలో దీనికి అనుమతి ఎవరిచ్చారు, ఈ ఒప్పందానికి సంబంధించిన 2 సార్లు 2022 అక్టోబర్ 25న సీజన్ 9కి సంబంధించిన ఒప్పందం జరిగితే 2023 అక్టోబర్ 27వ తేదీన ఈ ఏడాది జరగాల్సినటువంటి సీజన్ 10కి సంబంధించిన ఒప్పంద పత్రాలను కూడా దానికి అటాచ్ చేస్తూ సిఎస్ అరవింద్ కుమార్, స్పెషల్ సిఎస్గా ఉన్నటువంటి అరవింద్ కుమార్కి పంపారు. మొత్తంగా వివరణ ఇచ్చిన తర్వాత ఆయన ఇచ్చినటువంటి వివరణ 7 రోజుల్లో సంతృప్తికరంగా ఉంటేనే సాటిస్ఫై అవుతామంటూ చెప్పింది, లేదంటే చర్యలు ఎందుకు తీసుకోకూడదు అంటూ కూడా వివరణ అడిగినటువంటి సిచ్యువేషన్ కనిపిస్తూ ఉంది.